అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? ప్రతి మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామికి ఎంతో వైభవంగా అభిషేకాలు జరుగుతాయండి. మన ఇంటికి సమీపంలోనే శ్రీ మారుతి క్షేత్రం ఉన్నది కదా, ప్రాముఖ్యమైనది, ఎంతో మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం అన్నమాట. పరమేశ్వరుడు, నవగ్రహాలు, ఆంజనేయ స్వామివారు, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు కొలువై ఉంటారండి. ఎంతో చక్కగా అభిషేకాలు చే జరుగుతాయన్నమాట. అయితే భక్తులంతా కూడా ఉదయం ఎయిట్ థర్టీ నైన్ కల్లా వచ్చేసేస్తామండి. ఇక టెన్ థర్టీ వరకు జరుగుతుందనమాట. టెన్ థర్టీ నుంచి ఆంజనేయ స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి అన్నమాట. మంగళవారం రోజు విశేషమైన రోజు సుబ్రహ్మణ్యేశ్వరుడికి, ఆంజనేయ స్వామివారికి ఎంతో చక్కగా అభిషేకాలు జరుపుతారనమాట. భక్తులంతా కూడా ఇలా వచ్చేసేస్తాం అనమాట అండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ విధంగా పంచామృతాలతోటి, తర్వాత ఐదు జలాలతోటి అభిషేకాలు అన్నీ అయి కం పూర్తయిపోయిన తర్వాత ఇక అప్పుడు స్వామివారిని చక్కగా గంధము బొట్లతోటి అలంకరింపజేసిన తర్వాత, ఇంకా పూలతోటి మొత్తం అలంకరించిన తర్వాత కర్పూర నీరాజనాలు సమర్పిస్తారన్నమాట. పంతులు గారు సమక్షంలో చక్కగా ఈ విధంగా అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తారనమాట. స్వామివారిని అభిషేకించినంతసేపు, అలాగే స్వామివారిని చక్కగా అలంకరించినంతసేపు కన్నుల పండుగగా ఉంటుంది. అంత వైభవంగా ఉంటుందండి మాకు ప్రతి మంగళవారం కూడాను. ఇక చూడటానికి రెండు కళ్ళు చాలవండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం అన్నా, అభిషేకించటం అన్నా ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. ఎందుకంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని కలిగించటంలో కానీ, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు వివాహాలు జరపటంలో కానీ ఆ బంగారు కొండ తర్వాతేనండి. ఆ తండ్రి అంత చక్కగా నిర్వహిస్తారనమాట. అంత చక్కగా ఆయన మనకి కోరికలు నెరవేరుస్తారనమాట. ప్రతి మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ విధంగా చక్కగా భక్తుల చేత అభిషేకాలన్నీ జరిపించుకొని ఎంత అందంగానో కొలువై కూర్చుంటారనమాట అండి. బంగారు తండ్రి ఎంతో మహిమాన్వితుడనమాట, కన్న తండ్రి. ఇక ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వచ్చేసేసాను అనమాట అండి. ఇంకా ఇక్కడ అభిషేకాలు ఆంజనేయ స్వామి పంతులు గారు నిర్వహిస్తున్నారనమాట. ప్రతి మంగళవారం రోజు ఇక ఇక్కడికి నేను పంచామృతాలతోటి అభిషేకాలన్నీ తీసుకొచ్చానండి. ఇక నూట ఎనిమిది తమలపాకులు ఇచ్చేస్తే ఆకు పూజ అనేది చేస్తారనమాట. ఇక స్వామివారికి ఎంతో వైభవంగా ఉంటుంది. కన్నుల పండగేనండి, తన్మయత్వం పొందుతాం అన్నమాట అండి. ఇక మహాదేవుడికి సోమవారం రోజు అభిషేకాలు జరుగుతాయి. అలాగే వినాయకుడి స్వామికి బుధవారం రోజు అభిషేకాలు నిర్వహిస్తారనమాట అండి. ప్రతి స్వామికి కూడా ప్రతి అభిషేకం కూడా ఒక్కొక్క వారం రోజు అంత అద్భుతంగా అంత వైభవంగా జరుగుతాయన్నమాట అండి. ప్రతి శనివారం మంగళవారం ఆంజనేయ స్వామివారికి అద్భుతంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయన్నమాట అండి. నాలుగు వందల రూపాయల టికెట్ అయితే ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గర యాభై రూపాయల టికెట్ తీసుకోవాలన్నమాట అండి. అప్పటికప్పుడు వచ్చైనా మనం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ టెన్ థర్టీకి టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుందన్నమాట ఆంజనేయ స్వామి పంతులు గారి దగ్గర అభిషేకం. అక్కడైతే ఎయిట్ థర్టీకి సుబ్రహ్మణ్యేశ్వరుడి స్వామి దగ్గర అభిషేకాలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ప్రతి మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారికి, శనివారం రోజు అభిషేకాలు, మంగళవారం మాత్రం ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వరుడి స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి అన్నమాట అండి. మన మన దగ్గరలోని శ్రీ ధూళిపాళ సీతారామ శాస్త్రి గారు కట్టించిన దేవాలయం అన్నమాట అండి. ఎంతో మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం అన్నమాట. పెద్ద పెద్ద సినీ ప్రముఖులంతా కలిసి ప్ర తలా ఒక చెయ్యి తోటి ఉన్ దాన దానం దాతలుగా ఇచ్చేసి ఈ గుడి నిర్మాణానికి రూపకల్పన చేసిన వాళ్ళు అనమాట. పెద్ద పెద్ద ప్రముఖులు ఉన్నారనమాట అండి. వారిలో ముఖ్యులు ధూళిపాళ సీతారామ శాస్త్రి గారు అనమాట అండి. మనము సినిమాల్లో, పాత సినిమాలో చూస్తూ ఉంటాము, శకుని పాత్రకు పెట్టింది పేరు అన్నమాట. ధూళిపాళ సీతారామ శాస్త్రి గారి చేత గాయత్రికి అక్షరాభ్యాసం చేయించామన్నమాట అండి. ఆయన స్వహస్తాలతోటి గాయత్రి చేతులతో పట్టుకొని చక్కగా వ్రాయించారనమాట. అక్షరాభ్యాసం జరిగింది. ఎంతో ఘనంగా వైభవంగా చేశారనమాట అండి. ఆయన ఒడిలో కూర్చొని చక్కగా అక్షరాలు వ్రాసిందనమాట గాయత్రి. రామయ్య తండ్రి నాన్నగారు చేత చేయించామన్నమాట అండి. అక్షరాభ్యాసం ఈ విధంగానమాట అండి. చూసారా దేవాలయ ప్రాంగణం అంతా కూడా ఎలా ఉన్నదో. ఎంత దేవాలయంలోకి అడుగు పెడితేనే మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేస్తాయండి. భగవంతుడు అక్కడే కొలువై ఉంటాడు కదా. చూసారా అమ్మవారు స్వామివారు ఎలా కొలువై ఉన్నారో. చక్కగా దర్శనం చేసుకోండి. ప్రతి మంగళవారం రోజు, సోమవారం రోజు, బుధవారం రోజు, అలాగే శనివారం రోజు, ఇలా శుక్రవారం రోజు, ప్రతి వారం మనకి విశేషమైన రోజే. ప్రతిరోజు మనకి విశేషమైన రోజేనండి. ప్రతి క్షణం కూడా భగవంతుడి సన్నిధిలో భగవంతుడిని చూసుకుంటూ ఆరాధన చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో తన్మయత్వం చెందుతుంటే అంతకన్నా కావాల్సింది ఏముంటుందండి. ఇదిగోండి ఇటు సైడేమో వినాయకుడు స్వామివారు, ఇటు సైడేమో అమ్మవారు కొలువై ఉంటారు, మధ్యలో పరమేశ్వరుడు కొలువై ఉంటారనమాట నందీశ్వరుడితోటి. చూసారా ఎంత అందంగా ఉన్నారో బంగారు తల్లిదండ్రులు. ఇక ఇలా నవగ్రహాలు కూడా కొలువై ఉంటారనమాట. మొత్తానికి మా ఫ్యామిలీ అయితేనండి, మా వారు, నేను, రామయ్య తండ్రి, గాయత్రి అడుగు పెడితే ఇక్కడికి వచ్చేసేస్తామండి. ఈ దేవాలయంలోకి అడుగు పెట్టేసి వినాయకుడి స్వామిని, అలాగే పరమేశ్వరుని, ఆంజనేయ స్వామివారిని, సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామిని, నవగ్రహాలను ఈ విధంగా పూజించటం అనేది ముప్పై సంవత్సరాల నుంచి మాకు అలవాటండి. ఈ మాకు లెగిస్తే ఇక్కడికి వచ్చేసేస్తాం అనమాట అండి. ఇక ఒంటి గంట రెండు అవుతుందండి ఆంజనేయ స్వామి వారికి అంతా కంప్లీట్ అయిపోయేసరికి, పూజా కార్యక్రమాలు, అభిషేకాలు అన్నీ మనకి తీర్థప్రసాదాలు ఇచ్చేసరికి ఒకటిన్నర దాదాపు అవుతుందన్నమాట. చాలా నిదానంగా చేస్తారనమాట అండి. ఇక వచ్చిన తర్వాత వెంటనే కొంచెం అయితే అన్నం కలుపుకొని నిమ్మకాయలు రెండు ఉంటే పులిహార కలిపేసేసానండి. చక్కగా ఇక నిమ్మకాయ పులిహార తిన్నామన్నమాట మా వారు నేను. ఇక కొంచెం పెరుగైతే వేసుకొని తినేసేసాం అనమాట అండి. కడుపు నిండిపోయిందనమాట. ఇక తింటాము పడుకోవటం అనమాట. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు అవి జరిగిన తర్వాత తర్వాత ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చేసి అభిషేకాలు అవి పూర్తి చేసుకొని ప్రసాదాలు తీసుకొని వచ్చిన తర్వాత ఇక నేనైతే ఈ పని చేసేసాను అనమాట అండి.
చిలకలు చూడండి, సాయంత్రం పూట టైం ప్రకారం వస్తాయి అన్నమాట. ఇక గోడ బారికి పోస్తాము, అలాగే ఆర్చీలకు అటు ఇటు పోస్తాం అన్నమాట. చక్కగా తినేస్తాయి అన్నమాట కిలకిల రావాలతోటి. పావురాళ్ళు తినవు, తినేవామండి, ఆకం చేస్తాయి. చూసారా ఎంత చక్కగా తింటున్నాయి, అటు ప్రక్క ఇటు ప్రక్క కూర్చొని. బాగా ఆర్చిలా కూడా ఉన్నది కదా, ఆ ఇనుప అది పెట్టాం కదా, ఇంకా దానికి అటు ఇటు కూర్చొని తింటాయి. గోడ మీద బియ్యం లేనప్పుడల్లా పోస్తూనే ఉంటామండి. ఏ ఒక పక్షులు వచ్చి తింటూనే ఉంటాయి. చిలకలు మాత్రం ఉదయం సాయంత్రం వేళల్లో నాలుగైదు ట్రిప్పులు వచ్చేస్తాయి, చక్కగా తింటున్నాయి. అది పావురం వచ్చేసింది చూసారా, తిననివ్వదండి.
ఇక పులిహార, నిమ్మకాయ పులిహార ఒట్టిది విడిగా తిని, అలాగే పెరిగేసుకొని తిని, కడుపు నిండా తిని పడుకొని నిద్రపోయి లేచేసి ఐదింటికైతే మనకి దగ్గరలో గుజ్జనగుండ్లలో పార్క్ ఒకటి ఉన్నదండి. ఆ పార్కుకైతే వచ్చేసాను అనమాట మా వారు నేను. ఇక మూడు రౌండ్లు అయితే తిరిగేసేసి ఇక్కడ ఇవన్నీ ఉంటాయండి. ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడాను, వ్యాయామం ఎక్సర్సైజులన్నీ ఇక్కడ ఆయుధాలన్నీ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఆయుధం మీద ఎక్కి మా విన్యాసాలు ప్రదర్శించామన్నమాట. ఎందుకంటే మరలా రోజు ప్రతిరోజు రాదలుచుకున్నాం అనమాట అండి, వాకింగ్ చేయదలుచుకున్నాం అనమాట. చాలా కన్వీనియంట్గా బాగుంటుందన్నమాట. చాలామంది వస్తూ ఉంటారనమాట అండి. ఇక్కడ గుజ్జనగుండ్ల పార్క్ అనమాట అండి. నాన్నగారు కూడా ఇక్కడ నా దగ్గరికి వచ్చినప్పుడు పార్కుకు వచ్చేసేవాళ్ళు అనమాట.
ప్రతిరోజు అడిగేవాళ్ళు, ఒక్క గంట వచ్చేసేయండి అమ్మ పార్కుకి, బాగుంటుంది, ఒక్క గంట నడవండి అమ్మ అనేవాళ్ళు. వినేవాళ్ళం కాదండి. కానీ ఇప్పుడు టైం వచ్చేసిందనమాట. ఇక టైం పాస్కైనా దేనికైనా సరే ఇలా వాకింగ్కి వచ్చేసేసాం అనమాట అండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ విధంగా ఎక్కి ఎక్సర్సైజులు అవన్నీ చేసేసి ఇక ఇంటికైతే వచ్చేసేసామన్నమాట. ఈ పరికరాలన్నీ కూడా అమర్చారనమాట. చాలా సౌకర్యంగా వెసులుబాటుతోటి మనకి ఎక్సర్సైజ్ వ్యాయామాలు చేసుకోవటానికి ఈ పరికరాలు మనకి తోడ్పడతాయి అన్నమాట. ఒక వన్ అవర్ దాదాపు చేసి ఇంటికి వచ్చేసేసాం అనమాట అండి. ఇలా మొత్తం కూడా చుట్టూ వాక్ వాకింగ్ చేసుకోవటానికి ప్లేస్ ఉంటుంది. ఇవన్నీ పరికరాలన్నీ ఉంటాయి అన్నమాట ఎక్సర్సైజులకి. ఇక అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మా వారు నేను చేసి ఎక్సర్సైజులు ఇక ఇంటికి వచ్చేసాను అనమాట. చెమట కొంచెం అనేది మనకి వంటికి పట్టాలండి ప్రతి నిత్యం కూడాను. ఒక్క గంట అయితే ఇలా వ్యాయామం చేస్తే చాలా మంచిదన్నమాట. అలా అనుకొని మా వారు నేను బయలుదేరి వచ్చేసేసామన్నమాట అండి. ఇంకా కంటిన్యూగా ప్రతిరోజు వస్తామన్నమాట. ఇక ఫైవ్కి అలా వచ్చి సిక్స్ కల్లా వన్ అవర్ కల్లా ఇంటికి వెళ్ళిపోతే ఇక స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని మళ్ళీ దీపారాధన ఆరింటికల్లా దీపారాధన వెలిగించుకోవచ్చు చక్కగా అని చెప్పేసి ఉద్దేశం చొప్పున వచ్చేస్తున్నాం అనమాట అండి. పార్కుకైతే చాలా సౌకర్యంగా ఉంటుంది, అందరూ వస్తూ ఉంటారనమాట. బాగుంటుందండి, మనకి టైంపాస్ అవుతుంది, మన ఒంటికి చెమట పడుతుంది. ప్రస్తుతానికైతే స్టార్ట్ చేసామండి. అది ఎంతవరకు కొనసాగుతుందో తెలియదు. ఇక ఏదన్నా బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు వెళ్ళాల్సి వచ్చినప్పుడు బయట పనులకి వెళ్ వెళ్ళిపోతాము. నిత్యం మాత్రం ఫైవ్కి వచ్చేద్దాము, ఇలా ఎక్సర్సైజ్లు అవి చేసేసుకుందాము అనుకున్నాం అనమాట మా వారు నేను. ఇక్కడ చాలా మంచిది కదండి, డేలో వన్ అవర్ పాటు ఇలా ఎక్సర్సైజులు మన శరీరానికి కష్టపడితే ఎంతో మంచిదనమాట. ప్రొద్దుగూకులు ఇంట్లో ఉన్నా కూడా బోరు కొట్టుతుంది కదా, ఇక అందుకోసం అని చెప్పేసి అయితే కొంచెం మనకి టైంపాస్గా ఉంటుంది, మనం ఎక్సర్సైజులు చేసినట్లుగా ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి.
ఉదయం అయితే టిఫిన్ చేశాం కదండి, మీకు చూపించాను కదా. రెండు నిమ్మకాయలు అయితే కలిపి పులిహోర కలిపాను అనమాట. అది తిన్నాము. తిని పడుకొని నిద్రపోయేసరికి నాలుగు అయిందండి. నిద్రపోయి లేచిన తర్వాత ఇక పార్కుకి వెళ్ళామన్నమాట. ఐదు గంటలకు పార్కుకి వెళ్ళేసేసి ఆరింటి వరకు ఉండేసేసి ఇక వచ్చి బయట కొంచెం కసు ఊడ్చుకొని ముగ్గు వేసుకొని స్నానం అది చేసేసుకుని ఇక దీపం వెలిగించుకొని ఇక ఇప్పుడైతే ఈరోజు పచ్చడేనమాట అండి, చట్నీ అనమాట. ఇప్పుడు తింటున్నాం అనమాట అన్నం. మేము మేము అన్నం అనేది ఇప్పుడు తింటున్నాం. ఇదిగోండి వేడి వేడి అన్నం చక్కగా. ఇప్పుడైతే కొంచెం గోంగూర పచ్చడి, కొంచెం మామిడికాయ పచ్చడి కొంచెం వేసుకొని తింటున్నాం అనమాట. సాయంత్రం ఏడయిందనమాట.
వేడి వేడి అన్నం సాయంకాలం పొగల కక్కుతూ చక్కగా ఏడు గంటలకల్లా తినేస్తున్నామండి. ఇప్పుడు సాయంత్రం మాత్రం కొంచెం ఏడు గంటలకు తినేస్తాం. ఉదయం అది, ఇప్పుడు ఇదనమాట అండి. మా వారికి ఇది, నాకేమో ఇదనమాట. వేడి వేడి అన్నం బాగుంటుంది కదండి. ఇదిగోండి పులిహోర గోంగూర చట్నీ అనమాట. ఇంట్లోనే తయారు చేసి ఉంచుతా ఎప్పుడు కూడా. ఇదే మామిడికాయ చట్నీ అండి, కొంచెం బాగుంటుంది కదా వేడి వేడి. ఇక నెయ్యి వేసుకోవట్లేదండి, కొంచెం దగ్గుగా ఉంది అందుకోసమని నెయ్యి లేకపోతే కంపల్సరీ వేసుకునేదాన్ని, కొంచెం నెయ్యి వేసుకోవట్లేదు. పులిహోర గోంగూర చట్నీ అంటే కమ్మగా బాగుంటుందండి. అలాగే మామిడికాయ చట్నీ కూడా బాగుంటుంది. ఈ పది పదిహేను రోజుల నుంచి కూడా అయ్యప్ప దగ్గర అయ్యప్పల దగ్గరికి వెళ్తున్నాను కదా, ఇక అక్కడ స్వామి సేవ చేసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజైతే కమ్మగా ఇంట్లో పచ్చడి వేసుకొని తినాలనిపించింది. ఇదిగో చక్కగా ముద్ద అయితే దగ్గరికి అమృతమేనమాట. ఆంధ్రమాత గోంగూర, గోంగూర పచ్చడి లేకుండా శాకంబరీ తల్లి వరప్రసాదం. గోంగూర గోంగూర లేకుండా మనం బంతి భోజనాలు కానీ, అలాగే పెళ్లి భోజనాలు కానీ, వనభోజనాలు కానీ ఏదైనా సరే గోంగూర లేకుండా మనం పూర్వం నుంచి కూడా పంక్తుల్లో ఉండాల్సిందే, బంతి బంతుల్లో ఉండాల్సిందే, విస్తరపైన ఉండాల్సిందేనండి గోంగూర చట్నీ అన్నమాట. అమృతమేనండి. ఎప్పుడు గోంగూర చట్నీ నిలవ ఉండాల్సిందేనండి మా ఇంట్లో, అమృతే. ఇదిగోండి మజ్జిగ తయారు చేసి పెట్టాను, తినేసేసి కొంచెం చట్నీ కూడా వేసేసుకుని తింటాం. మా భోజనం ఇదనమాట అండి. ఓకేనా?
చూసాం కదండి మంగళవారం రోజు మా పనులు విశేషాలు డే రోజంతా కూడా అలా గడిచిపోయిందనమాట. ఇక ఈ రోజు వీడియో ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం అండి.